శీఘ్రస్ఖలనం లేదా premature ejaculation అనేది మగవాళ్ళు కామన్గా ఎదుర్కొనే సెక్షువల్ సమస్య. అసలు ఈ శీఘ్రస్ఖలనం లేదా premature ejaculation అంటే ఏమిటి అండ్ దీనివల్ల ఎటువంటి సెక్షువల్ సమస్యలు ఎదుర్కొంటారు మగవాళ్ళు అనేది ఈ వీడియోలో నేను డీటెయిల్గా చెప్తాను. నా పేరు doctor Kranthi Kumar Reddy, consultant andrologist, Jai andrology and menshealth. మాకు విజయవాడ, వైజాగ్, రాజమండ్రి, నెల్లూరు మరియు కర్నూలులో బ్రాంచెస్ ఉన్నాయి. నేను మగవాళ్ళలో ఎటువంటి సెక్షువల్ సమస్యలున్నా ఆ ప్రాబ్లమ్స్ నేను ట్రీట్మెంట్ చేస్తాను. ముందుగా శీఘ్రస్ఖలనం లేదా premature ejaculation అంటే ఎప్పుడైతే సెక్స్ చేయాలి అని అనుకుంటారో మగవాళ్ళు, ఆ సెక్స్ చేయాలి అని అనుకున్నప్పుడు పెన్నిస్ కంప్లీట్గా ఎరెక్ట్ అయ్యి ఆ ఎరెక్ట్ అయిన పెన్నిస్ని వెజైనాలోకి ఇన్సర్ట్ చేసి సెమెన్ అవుట్ అయ్యేదాకా సెక్స్ చేయటము అనేది దాన్ని సెక్స్ అంటారు. ఒక కంప్లీట్ సెక్షువల్ సైకిల్ లేదా సెక్షువల్ ప్రాసెస్ అని అంటే సెక్సువల్ ఫీలింగ్స్ ఫస్ట్ వచ్చి, ఆ సెక్షువల్ ఫీలింగ్స్ వచ్చినప్పుడు పెన్నిస్ ఎరెక్షన్ వచ్చి ఆ ఎరెక్ట్ అయిన పెన్నిస్ని వెజైనాలోకి ఇన్సర్ట్ చేసి సెమెన్ అవుట్ అయ్యేదాకా ఇట్లా స్ట్రోక్ చేయటాన్ని సెక్స్ అంటారు. అయితే దీంట్లో శీఘ్రస్ఖలనం అంటే ఏమిటి అని అంటే, వన్స్ పెన్నిస్ ఇన్సర్ట్ చేసిన తర్వాత సెమెన్ గనక వన్ మినిట్ దానికన్నా తక్కువ టైంలోనే అవుట్ అయిపోతుంటే దాన్ని శీఘ్రస్ఖలనం ప్రాబ్లం అంటారు లేదా premature ejaculation ప్రాబ్లం అంటారు. అంతేగాని నేను పది నిమిషాలు ఫోర్ ప్లే చేస్తానండి, అరగంట నేను ఫోర్ ప్లే చేస్తాను, ఇన్సర్ట్ చేయకుండానే నేను అరగంట రొమాన్స్ చేస్తాను, ఇన్సర్ట్ చేసిన తర్వాత మట్టికి వన్ మినిట్ లోపలే సెమెన్ అవుట్ అయిపోతుంది, సో నాకు శీఘ్రస్ఖలనం లేదు అని అంటే అట్లా కాదు. ఇన్సర్ట్ చేసిన తర్వాత, వెజైనాలోకి ఇన్సర్ట్ చేసిన తర్వాత వన్ మినిట్ అంతకన్నా తక్కువ టైంలోనే, లేకపోతే పార్ట్నర్స్ ఇద్దరు సాటిస్ఫై అవ్వకుండానే సెమెన్ అవుట్ అయిపోతే దాన్ని శీఘ్రస్ఖలనం ప్రాబ్లం అంటారు. కానీ చాలామంది ఏం చెప్తారనంటే, ఈ ప్రాబ్లమ్ని మేము ఓవర్కమ్ చేయటానికో లేకపోతే అధిగమించటానికో ఎక్కువసేపు ఫోర్ ప్లే చేస్తామండి, ఎక్కువసేపు ఫోర్ ప్లే చేసి కరెక్ట్గా సెమెన్ అవుట్ అయ్యేటప్పటికి ఇన్సర్ట్ చేస్తాము అని అంటారు. అది వాళ్ళకి ఏంటంటే వాళ్ళకున్న ప్రాబ్లమ్ని వాళ్ళు వాళ్ళని వాళ్ళే మోసం చేసుకుంటున్నారు అనమాట. యాక్చువల్గా శీఘ్రస్ఖలనం అంటే ఇన్సర్ట్ చేసిన తర్వాత చేసే సెక్స్ వన్ మినిట్ కన్నా తక్కువ ఉంటే దాన్ని శీఘ్రస్ఖలనం ప్రాబ్లం అంటారు. సో ఈ శీఘ్రస్ఖలనం ప్రాబ్లం అనేది మగవాళ్ళు చాలా కామన్గా ఎదుర్కొనే సెక్షువల్ సమస్య. సో ఈ ప్రాబ్లం, ఈ శీఘ్రస్ఖలనం అనే ప్రాబ్లంకి రీజన్స్ వచ్చేసి ఎయిదర్ సెక్షువల్గా ఇన్ఫెక్షన్స్ ఏదైనా ఉన్నా, లేకపోతే హార్మోన్స్లో ప్రాబ్లం ఏదైనా ఉన్నా, లేకపోతే పెన్నిస్కి సంబంధించిన నర్వ్స్లో ప్రాబ్లం ఏదైనా ఉండి సెక్స్లో నర్వ్స్ చాలా ఫాస్ట్గా ఎగ్జైట్ అయిపోతున్నా, లేకపోతే కొంతమందికి పెన్నిస్ పైన ఉండే స్కిన్ టైట్గా ఉంటుంది, ఫోర్ స్కిన్ టైట్గా ఉంటుంది, ఫైమోసిస్ ప్రాబ్లం అంటారు. అటువంటి వాళ్ళలో కామన్గా ఈ శీఘ్రస్ఖలనం లేదా premature ejaculation అనే సెక్షువల్ ప్రాబ్లమ్ని ఎదుర్కొంటారు.
సో ఎవరికైనా సరే సెక్స్ అంటే ఫోర్ ప్లే చేయటము కాదు. సెక్స్లో అన్నిటికన్నా హ్యాపీయెస్ట్ పార్ట్, అందరూ బాగా ఎంజాయ్ చేసేది ఏంటి అని అంటే వెజైనల్ ఇంటర్ కోర్స్ ఎంజాయ్ చేస్తారు. వెజైనల్ ఇంటర్ కోర్స్ అంటే పెన్నిస్ స్టిఫ్ అయిన తర్వాత ఇన్సర్ట్ చేసి సెక్స్ చేయటాన్ని వెజైనల్ ఇంటర్ కోర్స్ అంటారు. ఆ వెజైనల్ ఇంటర్ కోర్స్ అనేది minimum three to five minutes చేస్తేనే సెక్షువల్గా మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా సాటిస్ఫై అవుతారు. అలా కాకుండా ఆ వెజైనల్ ఇంటర్ కోర్స్ అంటే పెన్నిస్ ఇన్సర్ట్ చేసిన తర్వాత వన్ మినిట్ దానికన్నా తక్కువ టైంలోనే సెమెన్ అవుట్ అయిపోతుంటే డెఫినెట్గా సెక్షువల్గా సాటిస్ఫాక్షన్ అనేది మేల్స్కి, మగవాళ్ళకి ఉండదు, ఆడవాళ్ళకి కూడా ఎటువంటి సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు. సో ఎవరైతే సెక్స్లో ఇట్లా పెన్నిస్ ఇన్సర్ట్ చేసి సెక్స్ చేస్తున్నప్పుడు ఒక నిమిషం అంతకన్నా తక్కువ టైంలోనే సెమెన్ అవుట్ అయిపోతా సెక్షువల్గా ఇబ్బంది పడుతున్నారు, డెఫినెట్గా మీకు శీఘ్రస్ఖలనం లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నట్లే. సో మీ ప్రాబ్లమ్కి కరెక్ట్గా కారణం ఏంటి అనేది తెలుసుకొని సొల్యూషన్ కావాలి అనుకుంటే ఒకసారి మా హాస్పిటల్కి వచ్చి కన్సల్ట్ అవ్వండి. మాకు విజయవాడ, వైజాగ్, రాజమండ్రి, నెల్లూరు మరియు కర్నూలులో బ్రాంచెస్ ఉన్నాయి. ఈ ఐదు ప్లేసెస్లో ఎక్కడైనా సరే కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని వచ్చి కన్సల్ట్ అవ్వండి. మీకు సెక్షువల్గా ఏ ప్రాబ్లం ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ దానికి కారణం ఏంటి అనేది తెలుసుకొని సొల్యూషన్ చెప్పడం అనేది జరుగుతుంది. Thank you.